గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. నా పేరు బత్తిని కృష్ణవేణి, నా భర్త పేరు అనిల్. నా భర్త హైదరాబాద్లో హాస్పిటల్లో ఎనభై వేల జీతం తీసుకొని ఉండే ఉండే మంచి లైఫ్ను వదులుకొని ప్రజలందరికీ సేవ చేయడానికి గ్రామానికి వచ్చారు, ఎర్రబెల్లిగూడెం గ్రామానికి వచ్చారు. అందులో భాగంగానే ఇది మాకు మా అత్తయ్య మామయ్యలను కూడా కోల్పోయినాం. ఇది మాకు చివరి అవకాశంగా భావిస్తూ మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ఓకే.
నమస్కారం. నా పేరు బత్తిని అనిల్, ఎర్రబెల్లిగూడెం మాజీ ఎంపీటీసీని. నేను రాజకీయాలలోకి రావడానికి గల కారణం మా తండ్రి గారైన బత్తిని సమ్మయ్య గారు టీడీపీ నుండి ఒకే పార్టీలో ఉండి నిబద్ధతగా ఉన్న కార్యకర్తగా ఉండేది. మాది చిన్న గ్రామం, ఒక వార్డు వైజ్ విలేజే మాది. దీనిలో భాగంగానే ఎర్రబెల్లిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలోనే మా విలేజ్. మా నాన్నగారు, మా తాతగారు, మా అమ్మమ్మ గారు కూడా ఇదే విలేజు. మేము రాజకీయాలలో మా కుటుంబం చిన్న చిన్న పనులు చేసుకుంటూ వచ్చి నా వరకు వచ్చే వరకు నేను హైదరాబాద్లో మాజీ ఎమ్మెల్యే చెన్నూరు డాక్టర్ సుధాకర్ రావు గారికి పర్సనల్ పిఏగా పనిచేసుకుంటూ, అదే నేపథ్యంలో రాజకీయాలలో నేను కూడా సేవ చేయాలనే ఆలోచనతోని గతంలో హైదరాబాద్లో రెండు వేల పంతొమ్మిదిలో జాబు వదులుకొని వచ్చి రాజకీయాలలో ఎర్రబెల్లిగూడెం ప్రజల ముందు నిలబడడం జరిగింది. నేను మొట్టమొదటిగా రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్గా వేసి ఓడిపోయాను. అదే ఎర్రబెల్లిగూడెం ప్రజలు నాకు ఆశీర్వదించి రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీటీసీగా జిల్లాలో మొదటి స్థానంలో నన్ను గెలిపించారు. ఎర్రబెల్లిగూడెం ప్రజలు నన్ను గెలిపించారని వాళ్ళ రుణం తీర్చుకోవాలని నేను గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎర్రబెల్లిగూడానికి రెండు కోట్ల తొంభై లక్షల సీసీ రోడ్లు అయితేనేమి, సైడ్ కాలువలు అయితేనేమి, పైపు లైన్లు అయితేనేమి, సీఎం రిలీఫ్ ఫండ్లు, రైతు వేదికలు, ఎన్నో అభివృద్ధి ఫలాలు తీసుకొచ్చి గత మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ సీతామహాలక్ష్మి గారి ఆశీస్సులతో, అదేవిధంగా ఎంపీ అయిన మాలోత్ కవిత, ప్రజెంట్ ఎమ్మెల్సీగా ఉన్న తక్కెలపల్లి రవీందర్రావు గారి ఆశీస్సులతో ఎర్రబెల్లిగూడెంలో గత ప్రభుత్వంలో ఎంతో అభివృద్ధి చేశాను. నేను ఇప్పుడు కూడా మా సతీమైనటువంటి బత్తిని కృష్ణవేణి గారిని తీసుకొచ్చి సభ్య సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. తనకు కూడా గ్రామ ప్రజలు ఒకసారి మాకు సేవ చేసే అవకాశం ఇస్తారని, తప్పకుండా మీ అందరి మనసులో నేను ఉన్నానని, నేను ఏదో ఆశించి రాజకీయాలలోకి రాలేదు. నా కుటుంబ నేపథ్యం రాజకీయాలలో ఉండడం వల్ల నేను ఏ విధంగా ఏమి కోల్పోయానో నాకన్నా ఎక్కువ ఎర్రబెల్లిగూడెం ప్రజలకే తెలుసు. ఈరోజు నేను మరొక్కసారి ఎర్రబెల్లిగూడెం ప్రజలకు అభివృద్ధి చేయడానికి అవకాశం ఇస్తారని, జీవితంలో ఇది రాజకీయాలలో నాకు ఇది ఒక్కసారి సర్పంచ్ అవకాశం ఇచ్చి నేను ఎన్నో విధాలుగా ప్రతి విధంగా ఆర్థికంగా కానీ వేరే విధంగా అన్ని విధాలా నష్టపోయాను. మీకు సేవ చేయడం కోసమే ముందుకొచ్చాను. ఈ ఎలక్షన్లోనే భాగంగా నా గ నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు కూడా జరిగిపోవడం జరిగింది. తల్లిదండ్రులతో పాటు ఎవరికైనా కన్న తల్లిదండ్రులే గొప్పలు. అదేవిధంగా దానితో పాటు నాకున్న సర్వాన్ని కూడా కోల్పోయాను. చిట్ట చివరిగా మీకు సేవ చేయడానికి ప్రతి ఒక్కరికి మీ ఇంట్లో ఒక కొడుకుగా, ఒక అన్నగా, ఒక తమ్మునిగా మీకు అందరికన్నా నేను మా మిస్సెస్ గురించి మీ అందరికీ ఎక్కువ తెలుసు. తను ఒక ప్రైవేట్ స్కూల్లో ఎంప్లాయీగా పనిచేసుకుంటూ మీ అందరికీ తెలుసు తను ఏంటిది, తను ఇంటికి వస్తే నాకన్నా మీ అందరినీ ఎక్కువ మంచిగా చూసుకునే వ్యక్తి. అదేవిధంగా చదువుకున్న వ్యక్తి, తను కూడా గ్రాడ్యుయేషన్ పీజీ చేసి చదువుకుంది. తన విద్యా అర్హతలు కూడా ఉన్నాయి. మీరందరూ మా కుటుంబానికి సేవ చేసే అవకాశం ఇస్తారని, మాది కత్తెర గుర్తు, బ్యాలెట్లో కూడా సర్పంచ్ దాంట్లో రెండో గుర్తే బ్యాలెట్, మాది రెండో గుర్తు కత్తెర గుర్తు. మీ అమూల్యమైన ఓటేసి మా సతీమైనటువంటి బత్తిని కృష్ణవేణి గారికి ఓటేసి గెలిపిస్తారని ఎర్రబెల్లిగూడెం ప్రజలకు నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, చాలా చైతన్యవంతమైన గ్రామం. ఇక్కడ ఓటర్లు ఏది ఆశించరు, ఏది ఎవరు ఏది ప్రలోభాలు పెట్టినా కూడా వాళ్ళు న్యాయ నిర్ణేతలుగానే ఉంటారు. మిమ్మల్ని నమ్ముతున్నాను. దయచేసి మీకు చేతులెత్తి దండం పెడుతున్నా, నాకు ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నా కుటుంబం మొత్తం రోడ్డుకొచ్చే విధంగా ఉన్నాను, అయినా కూడా మీకు సేవ చేయాలి ఇందులోకి వచ్చాను. నాకు ఒక్కసారి సర్పంచ్గా అవకాశం ఇస్తారని మీ అందరినీ ప్రాధేయపడుతున్నా. అందరికీ మనస్ఫూర్తిగా మీ అందరికీ పాదాభివందనాలు చేస్తూ, మాది గుర్తైనటువంటి కత్తెర గుర్తు సర్పంచ్ది, బ్యాలెట్లో రెండో గుర్తు. మాకు నిలబడ్డ అవతలి ప్రత్యర్థులకు కూడా మేమేంది వాళ్ళేంది అనేది మీ ప్రజలందరికీ తెలుసు. మీరు వాళ్ళ నేపథ్యం ఏంటిది, నా నేపథ్యం ఏంటిది, నేను ఎలా పని చేస్తాను, ఎలా పని చేయనో మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో ఏం పని చేశాను, ఇప్పుడు కూడా మీ అందరికీ చేతులెత్తి మొక్కి జోడించి చెప్పేది ఏంటంటే, ప్రభుత్వం ఉంది అనే దాంట్లో ఉండకండి. ప్రభుత్వం ఉన్నా లేకున్నా పనిచేసే వ్యక్తిని నేను, మీ అందరికీ తెలుసు. నాకు అందరితో పరిచయాలు ఉన్నాయి. తప్పకుండా ఎర్రబెల్లిగూడానికి మిగిలిన ఏ పనులైతే ఉన్నాయో, గత ఇరవై సంవత్సరాల నుండి మన ఊరుకు సీసీ రోడ్లే లేకపోయేది. నేను వచ్చాకనే సీసీ రోడ్లు కానీ డెవలప్మెంట్ కానీ అన్నీ అయ్యాయి. తప్పకుండా నాకు నేను చెప్పుకోవడం కాదు, అది అందరూ మీరు నా గురించి తెలుసుకొని నాకు మీ అమూల్యమైన ఓటేస్తారని ఆశిస్తున్నాను.